దేశంలోని జ్యోతిష్యులు రాజకీయ నాయకుల మీద, సినిమా రంగానికి చెందిన సెలబ్రిటీల మీద సంచలన కామెంట్స్ చేయటం ఈ మధ్యకాలంలో పరిపాటిగా మారిపోయింది. తాజాగా ప్రధాని మోదీకి రెండు వేల పదిహేడు మాఘమాసంలో గండం పొంచి ఉందని Karnataka కు చెందిన ప్రసిద్ధ జ్యోతిష్కుడు bramhanda narendra sharma గురూజీ బాంబు పేల్చారు. ప్రధాని మోడీ ఇప్పటికే రెండు పెనుగండాల నుంచి సురక్షితంగా తప్పించుకోగలిగారని narendra sharma పేర్కొనడం గమనార్హం. మోడీ తప్పించుకున్న పెనుగండాల్లో afganistan పర్యటనలో ప్రతికూల వాతావరణ కారణంగా ఆయన ప్రయాణించిన విమానం అత్యవసరంగా ల్యాండ్ అయిన సందర్భం ఒకటని, ఇక pak ఆకస్మిక పర్యటనకు వెళ్లి రావడం మోడీకి రెండో గండం లాంటిదని జ్యోతిష్కుడు తెలిపారు. మోదీ ప్రమేయం లేకుండానే ఆ పర్యటన జరిగిందని, అది ఆయనకు అపకీర్తి తెచ్చిందని జ్యోతిష్కుడు పేర్కొన్నారు. రాబోయే ఫిబ్రవరిలో మాత్రం మోదీకి మరో పెనుగండం పొంచి ఉందని ఆయన చెబుతున్నారు. అయితే ఆ గండం ఏ రూపంలో వస్తుందో చెప్పలేమని ఆయన అంటున్నారు. ఆ గండం నుంచి గనక మోదీ సురక్షితంగా బయటపెడితే పన్నెండేళ్ల పాటు ఆయనకు ఎలాంటి ఢోకా ఉండదన్నారు. కాగా తల్లిని భార్యను దూరం పెట్టడం వల్ల మోదీకి స్త్రీగండం చుట్టుకుందని జ్యోతిష్కుడు చెప్పడం గమనార్హం. తల్లిని తనతో పాటే ఇంట్లో ఉండనిస్తే ఈ దోషం నుంచి మోడీ గట్టెక్కవచ్చని ఆయన సూచిస్తున్నారు. పార్లమెంటు వాస్తుస్థితి కూడా మోదీకి ప్రతికూలంగా మారుతోందని ఆయన చెప్పారు. ఏది ఏమైనప్పటికీ భారత్ను అవినీతి రహిత దేశంగా, ప్రపంచంలోనే అగ్రగామి రాజ్యంగా మార్చాలి అన్న దృఢ సంకల్పం ఉన్న మోదీకి ప్రజల ఆదరాభిమానాలు, ఆశీస్సులు మెండుగా ఉన్నాయి. కనుక ఎలాంటి గండాలు మోడీ దరిచేరలేవు. ఒకవేళ దరిచేరినా ఏమీ చేయలేవని అభిమానులు అంటున్నారు. ఆయుష్మాన్ భవ మోడీ.
Like and subscribe Eagle Media Works.